మనమందరం దసరా రోజున వాహనాలు, పనిముట్లు, పుస్తకాలు, పరికరాలు ఇలా ప్రతిదానికి పూలు పెట్టి పూజ చేసుకుంటాం. కానీ అసలు కారణమేంటో మీకు తెలుసా? ఈరోజు మనం ఆయుధ పూజ వెనుక ఉన్న నిజమైన కథను తెలుసుకుందాం. ముందుగా మహాభారత కథ చూసుకుంటే, పాండవులు అడవిలో 12 ఏళ్ల వనవాసం తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసాన్ని పూర్తి చేశారు. అయితే వారు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ తమ ఆయుధాలను ఒక చెట్టు కింద దాచుకొని వెళ్లారు. అదే శమీప వృక్షం అని కూడా పిలుస్తారు. అయితే అజ్ఞాతవాసం పూర్తయిన రోజు విజయదశమి వచ్చింది. ఆ రోజు పాండవులు తిరిగి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి వారి ఆయుధాలను తీసుకున్నారు. ఆయుధాలకు పూలు పెట్టి దేవతలను స్మరించుకొని వారి ఆశీర్వాదంతో యుద్ధానికి బయలుదేరారు. ఇక ఆ రోజు నుంచి పాండవులకి ప్రతి దాంట్లో విజయాలు మొదలయ్యాయి. అందుకే విజయదశమి రోజున ఆయుధాలను పూజించడం ఒక సాంప్రదాయంగా మారింది. మరో పురాణ కథ ప్రకారం చూసుకుంటే దుర్గాదేవి కథ. మహిషాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు చాలా అహంకారంగా ప్రవర్తించేవాడు. ఆయన ప్రవర్తనకు దేవాది దేవతలే భయపడేవారు. ఇక దేవతలు ఆయన్ను ఓడించలేకపోయారు. అప్పుడు అందరూ దేవతలు కలిసి ఒక శక్తిని సృష్టించారు. అదే దుర్గాదేవి. ప్రతి దేవుడు అమ్మవారికి ఒక ఆయుధాన్నిచ్చారట. ఇక శివుడి నుంచి త్రిశూలం, విష్ణువు నుంచి చక్రం, ఇంద్రుడు నుంచి వజ్రాయుధం, మరెందరో దేవతల నుంచి ఖడ్గం, గద, విల్లు, బాణాలు ఇలా ఆయుధాలను ఇచ్చారు. ఈ ఆయుధాల సహాయంతోనే దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించింది. అందుకే దుర్గాదేవి పూజ సమయంలో ఆయుధాలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇక వాటి గురించి కూడా ప్రతి సంవత్సరం దసరాకి నవరాత్రుల్లో ఆయుధ పూజ చేయటం మరో ఆనవాయితీగా వస్తుంది. ఇప్పట్లో ఆయుధాలంటే కత్తులు, బాణాలు కాదు, మనం పని చేసుకునే వస్తువులన్నీ మన ఆయుధాలే. అందుకే రైతులకి దున్నెలు, పరికరాలు ఆయుధాలుగా ఉంటాయి. ఇక కార్మికులకి పనిముట్లు, డ్రైవర్లకి వాహనాలు, విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు ఆయుధాలు. ఇలా ఎవరి వృత్తికి సంబంధించిన వస్తువులు వారికి ఆయుధాలుగా ఉండి వారికి విజయాన్ని తీసుకువస్తాయని దానికి ప్రతీకగా ప్రతి దసరాకి నవరాత్రులు ముగించుకొని అన్నింట్లో విజయాన్ని సాధించాలనే ప్రగాఢ విశ్వాసంతో అందరూ దసరా రోజున తమ సాధనాలను పూజిస్తారు. దేవతల ఆశీర్వాదంతో అన్నింట్లో విజయం రావాలని ప్రార్థిస్తారు. ఆయుధ పూజ వెనుక ఉన్న రెండు గొప్ప కథలు మనకు ఒక సందేశాన్ని చెబుతున్నాయి. మన శ్రమ, మన సాధనాలు, దేవతల ఆశీర్వాదం కలిసినప్పుడే విజయం వస్తుంది. అందుకే ప్రతి దసరాకి ఆయుధాలను పూజించటం ఒక ఆచారం మాత్రమే కాదు, మన విజయానికి బలాన్నిచ్చే ఒక సాంప్రదాయం కూడా. జై దుర్గామాత, జై జై సనాతన ధర్మం.